హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి మరొక ఇంపార్టెంట్ విషయం అండి, ఈ యొక్క ఫైనల్ సెటిల్మెంట్ మీద, ఓకేనా, నైన్టీన్ టెన్ సి మీద. అయితే వీడియో దగ్గర ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అదే కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు, ఓకేనా, చూసి వెళ్ళిపోతున్నారు. So please like. ఇక టాపిక్ని స్టార్ట్ చేసే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. పూర్తిగా పెయిడ్ సర్వీస్ అంటే చాలామంది అపార్థం చేసుకుంటున్నారు. సో అన్నీ కూడా పెయిడ్ సర్వీసులే, ఓకే. సో సర్వీస్ చేయించుకోవాలన్నా మీరు నన్ను కాంటాక్ట్ అయ్యి ఏదైనా క్వరీ మీరు అడగాలన్నా అదంతా పెయిడ్ సర్వీసే, ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో వచ్చేసరికి చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఈ నైన్టీన్ టెన్ సి మీద అండి. సార్ మేము ఇట్లా మా యొక్క ఖాతాను ఫైనల్ సెటిల్మెంట్ చేయాలంటే సో ఎట్లా చేయాలి అని చెప్పేసి అడిగారు కొంతమంది. సో ఎలా చేయాలి అనేది అయితే మీకు క్లియర్గా ఒక వీడియో ద్వారా చేశాను, లాస్ట్ వీడియో. కుదిరితే ఆ వీడియోని మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొ ప్రొవైడ్ చేస్తాను. సో చెక్ చేయండి, ఓకేనా. ఫైనల్ సెటిల్మెంట్ ఎలా చేయాలనేది, ముఖ్యంగా ఫైనల్ సెటిల్మెంట్ అనేది ఎన్నిసార్లు చేయొచ్చు అనేది చాలామంది ప్రశ్న. ఎన్నిసార్లు చేసుకోవచ్చు, లాస్ట్ టైంలో మేము చేసాం మాకు అవ్వలేదు సో అని చెప్పేసి చాలామంది అడిగారు. అసలు లెక్క ప్రకారం అయితే ఎన్నిసార్లు చేయొచ్చు అని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. సో సాధారణంగా ఫైనల్ సెటిల్మెంట్ అనేది, ఓకేనా, సో ఫైనల్ సెటిల్మెంట్ అనేది మనము ఆన్లైన్లో ఒకసారి మాత్రమే చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. బట్ ట్వంటీ పర్సెంట్ మాత్రం మల్టిపుల్ టైమ్స్ అనేవి అవుతూ ఉన్నాయి, ఓకేనా. అది కొంతమందికి మాత్రమే అది సాధ్యమవుతుందన్నమాట. అది ఎందుకు సాధ్యమవుతుంది ఏంటి అనే విషయం కూడా మనం చెప్పలేము. బట్ ఏంటంటే ఎట్లాంటి క్లై క్లైమ్స్ అనేవి, ఫైనల్ సెటిల్మెంట్స్ అనేవి వెంట వెంటనే చేస్తే అవుతాయి. సాధారణ ఒక అకౌంట్ని ఫైనల్ సెటిల్మెంట్ చేసి వేరే కంపెనీలో జాయిన్ అయ్యి ఎనిమిది నుంచి సంవత్సరం మధ్య చేసి మళ్ళీ వెంటనే ఫైనల్ సెటిల్మెంట్ చేస్తుంటారు. అట్లాంటి కేసులు అనేవి చాలా వరకు చూశాను, అయ్యాయి. అది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఓకే. సో ఇక్కడ టెన్ సి నైన్టీన్ అనేది రెండు సార్లు, ఓకేనా, నైన్టీన్ టెన్ సి అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడు మేలో ఒకసారి, అలాగే జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఒకసారి అయితే చేయడం జరిగిందనమాట, ఓకే. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో దగ్గర దగ్గర మనకేంటంటే ఒక సంవత్సరం లోపు, ఓకేనా, ఒక తొమ్మిది నెలల తర్వాత ఎట్లా చేసిన క్లెయిమ్స్ అనేవి చాలా వరకు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు క్లెయిమ్స్ అనేవి ఎట్లా మనకి అవడం అంటే సెటిల్ అవడం అయితే జరిగాయి అనమాట. సో మీరు ఇక్కడ చూడవచ్చు, ఫైనల్ సెటిల్మెంట్ అనేది మల్టిపుల్గా కొన్ని అకౌంట్స్కి అయితే అవుతున్నాయి ఇట్లాంటి టైప్ ఆఫ్ క్లెయిమ్స్ అనేవి. బట్ లాంగ్ టైం ఉన్న క్లెయిమ్స్ అనేవి చాలా వరకు ఏంటంటే సెటిల్ కావట్లేదు, ఓకేనా. సో మీరు రెండోసారి ఫైనల్ సెటిల్మెంట్ చేయడానికి అవకాశం లేదు అని చెప్పేసి ఫీల్డ్ ఆఫీసర్ రిజెక్ట్ చేస్తున్నారు అనమాట. ఎక్కువ ఏంటంటే మనకి దగ్గర దగ్గరగా ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ అనేవి అట్లాగే క్లెయిమ్స్ అనేవి పోతూ ఉంటాయి. ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ అనేవి క్లెయిమ్స్ అనేవి ఎలా అవుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే, సో మనకి ప్రజెంట్ పేపర్ వర్క్ అనేది ఈపీఎఫ్ ఆఫీస్లో తీసేశారు. లెక్క ప్రకారం ఏంటంటే మనం ఇప్పుడు ఏదైనా ఫైనల్ సెటిల్మెంట్ చేసామనుకోండి ఒక అకౌంట్కి, సో మరలా మనము ఫైనల్ సెటిల్మెంట్ చేయడానికి ఆన్లైన్ అవ్వదు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఆఫ్లైన్ ద్వారా వెళ్ళాలి. ఆఫ్లైన్ ద్వారా వెళ్తే పిఎఫ్ ఆఫీస్లో మనకి ఏంటంటే ఈ క్లెయిమ్స్ అనేవి పేపర్ వర్క్ అనేది చేయట్లేదు. ఆఫ్లైన్ క్లెయిమ్స్ అనేవి చాలా వరకు రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకేనా? సో మనం ఆన్లైన్ ద్వారా I mean offline ద్వారా చేయలేము. అయితే మనకి ఈపీఎఫ్ అనేది త్వరలోనే ఇట్లాంటి క్లెయిమ్స్ అనేవి మల్టిపుల్గా ఎన్నిసార్లు అయినా ఫైనల్ సెటిల్మెంట్ చేసుకునే అవకాశం కల్పించవచ్చు, బట్ వెయిట్ చేయాలి. అయితే కొన్ని క్లెయిమ్స్ మాత్రం ఇట్లాంటి కేసుల్లో అవుతున్నాయి, పాసిబిలిటీ అయితే ఉంది. బట్ ఒకవేళ మీరు కనుక అలా చేస్తూ ఉంటుంటే మీకు తెలియకుండా మీరు ప్రీవియస్లో ఫైనల్ సెటిల్మెంట్ చేసేసి మళ్ళీ మీరు వేరే కంపెనీలో జాయిన్ అయ్యి లేదా రెండు మూడు కంపెనీలో జాయిన్ అయ్యి అవి ట్రాన్స్ఫర్ చేసుకొని సో మళ్ళీ మీరు అటెంప్ట్ చేస్తుంటే అవ్వకపోతే మల్టిపుల్గా మీరు అలా చేస్తూ ఉండండి. ఓకేనా? ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు, పది సార్లు అట్లా చేస్తూనే ఉండండి. ఏదో టైంలో మీకు అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకే, చూసారు కదా, అసలు మనకి ఏంటంటే ఈపీఎఫ్ నామ్స్ ప్రకారం ఏంటంటే ఒకసారి ఆన్లైన్లో మనం ఫైనల్ సెటిల్మెంట్ చేస్తే రెండోసారి చేయడానికి అవకాశం లేదు. బట్ మీరు అట్లా ప్రయత్నిస్తుంటే అయ్యే అవకాశం ఉంది. బట్ కొన్ని కేసుల్లో టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఇట్లాంటి క్లెయిమ్స్ అనేవి అవడానికి కూడా ఛాన్స్ ఉంది, అవుతున్నాయి కూడా. ఓకేనా? సో ఫ్యూచర్లో మరి ఎట్లాంటి అప్డేట్ వస్తుంది దీని మీద అనేది చూద్దాము. ఎందుకంటే పేపర్ వర్క్ ఆల్మోస్ట్ తీసేస్తున్నారు అన్నింటికి కూడాను. సో మరి ఎన్నిసార్లు అయినా చేసుకునే అవకాశం కల్పించవచ్చు. ఈ విషయాలు మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ కామెంట్ చేయండి. అండ్ మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే కనుక పెయిడ్ సర్వీస్ ఉంది, అంత కన్సల్టెన్సీ మీద. ఓకేనా? అలాగే మీకు ఈపీఎఫ్ సర్వీస్ కావాలన్నా పెయిడ్ సర్వీస్ ఉంది, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉందో లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాడ్ చేయండి. Thank you, thank for watching and Jai Hind.